ఎప్పుడు చస్తామో తెలీదు. బాయ్ ఏమమ్మా, నీ చదువు, నీ టాలెంట్, నీ అందం, నీ ఐశ్వర్యం, అబ్బాయి అన్నీ ఉంటాయి. కానీ ఎప్పుడు ఎగిరిపోతామో తెలియదు. నిరంతరాయంగా ఆడుతున్న గుండె ఎప్పుడు ఆగిద్దో తెలియదు. ఆడే గుండె ఆగేలోపు, సాగుతున్న జీవితం ఇక ఆగేలోపు, నువ్వంటూ భూమి మీద పుట్టావు. 10 జీవితాలు నీ వల్ల వెలిగించబడిన చరిత్ర ఒకటి నీకు నాకు లేకపోతే చెదపురుక్కి మనకి తేడా లేదు. ఫైనల్. తల్లి గర్భాన పుట్టి పిడికిళ్ళు తెరిచాము అంటే 10 జీవితాలు మన వల్ల వెలిగించబడిన చరిత్ర అంటూ మనకు లేకపోతే చెదపురుగు పుట్టి సచ్చింది, దానికి చరిత్ర లేదు. నువ్వు నేను పుట్టాం పోయాం, చరిత్ర లేదు. అలాంటి దిక్కుమాలిన బతుకు బతకొద్దు. అలాంటి దిక్కుమాలిన బతుకు బతకొద్దు. ఎంతవరకు బతికితేరా, బతికినంత వరకు 10 మందికి మాదిరికరంగా బతికాడురా. దేవుణ్ణి నమ్మటమే కదా, నీతేందో చూపించాడు. కొన్ని కుటుంబాలని కట్టాడురా, కొన్ని జీవితాల్ని చెడుతనంలోంచి బయటికి రప్పించాడురా. నీతిమంతుడురా. ఎంతమంది జీవితాల్ని మార్చాడు, చెడిపోయిన వాళ్ళు ఎంతమంది బతుకుల్ని మార్చాడు. అది సాక్ష్యం. నీతి కలిగిందిరా. సాటి జీవితాల కోసం, సాటి బ్రతుకుల కోసం తన బ్రతుకంతా పానార్పణంగా పోసేసింది పిచ్చి తల్లి. ఆడపిల్ల అయితేనే రా, ఆడ మనిషి అయితేనే నీతిగా బతికింది. నీతి మాలిన పనులు చేయలా, కష్టపడింది. లోకంలో కష్టపడింది, దేవుని కోసం కష్టపడింది. ఆ దేవుణ్ణి నేను చూడలేదు, కానీ ఆమెలో నేను ఆ ప్రభువుని చూశాను. ఆ ప్రభువుని నేను చూడలేదు, కానీ ఆయనలో, ఆ అతనిలో, ఆ అబ్బాయిలో నేను ఆ యేసు ప్రభువుని చూశాను. ఆయన నీతిని, ఆయన ప్రేమని, ఆయన మంచితనాన్ని, ఆయన త్యాగాన్ని, ఆయన తగ్గింపుని, ఆయన సహనాన్ని, ఆయన ఓర్పుని, ఆయన క్షమాగుణాన్ని, ఆయన దయాగుణాన్ని, ఆయన మంచితనాన్ని నేను ఆ అబ్బాయిలో చూశాను, ఆ అమ్మాయిలో చూశాను. ఎంతకాలం బతికాం అన్నది కాదు, దేవుని కోసం ఎంత బతికాం, దేవుని సంతోషం కోసం, దేవుని సంతోషం కోసం ఎంత బతికాం. కళ్ళు మూసి తలలోంచి ప్రార్థన చేయండి. దేవా, నేను కొన్ని నీతిమాలిన పనులు చేశాను. సమాజం ముందు ఒక చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉన్న నన్ను క్షమించు. ఈరోజు నాతో సూటిగా తేటగా ముఖాముఖి మాట్లాడుతున్నావు పరిశుద్ధాత్మ. నా నోటి తొందర వల్ల సమాజంలో చెడ్డ పేరు, చెడ్డ సాక్ష్యం తెచ్చాను నీకు. నోరు జారి పచ్చి కూతలు కూసి పచ్చి మాటలు మాట్లాడి మళ్ళా యేసు ప్రభా హల్లెలూయా స్తోత్రం అని నీ నామాన్ని ఎత్తి నా సమాజం నిన్ను దూషించేటట్టు చేసిన నీతి మాలిన దాన్ని నన్ను క్షమించు, నీతి మాలిన వాడిని నన్ను క్షమించు.
నీతి మాలిన దాన్ని నన్ను క్షమించు, నీతి మాలిన వాడిని నన్ను క్షమించు.
ఈరోజు నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధి చేయి.
రక్తంతో నన్ను కడిగి శుద్ధి చేయి.
ఇది మొదలుకొని ఒక క్రొత్త జీవితాన్ని జీవించాలని నేను నిర్ణయం తీసుకున్నాను.
ఇది మొదలుకొని ఒక క్రొత్త జీవితాన్ని జీవించాలని నేను నిర్ణయం తీసుకున్నాను.
ఈరోజు నుంచి నీ నీతిని నేను కలిగి ఉండాలని ఆశపడుతున్నాను.
ఈ రోజు నుంచి నీ నీతిని నేను కలిగి ఉండాలని ఆశపడుతున్నాను.
ఈ సంవత్సరాంతంలోనికి వచ్చేసాను.
ఈ సంవత్సరాంతంలోనికి వచ్చేసాను.
ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి ఈ సంవత్సరాంతానికి.
కొద్ది రోజులే ఉన్న ఈ సంవత్సరాంతానికి.
ఇక రాబోతున్నది నూతన వసంతం.
ఇక రాబోతున్నది నూతన వసంతం.
రేపు క్రిస్మస్ నాయనా, నీవు జన్మించిన పర్వదినంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి పండుగ.
రేపు క్రిస్మస్ నాయనా, నీవు జన్మించిన పర్వదినంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి పండుగ.
ఈరోజు నేను ఒక తీర్మానం చేసుకుంటున్నాను.
ఈరోజు నేను ఒక తీర్మానం చేసుకుంటున్నాను.
నాకొద్దు ఈ పాపిష్టి బతుకు, ఈ పాప బతుకు.
నా కొద్ది పాపిష్టి బతుకు, ఈ పాప బతుకు.
నువ్వు పిడికిళ్ళు తెరిచావు.
పిడికిళ్ళు తెరిచావు.
పిడికిళ్ళు తెరిచింది ఒక పిల్లవాడు కాదు, ఒక శకమే తెరిచింది, ఒక నవశకం తెరిచింది పిడికిళ్ళు అన్నట్లుగా చరిత్ర.
పిడికిళ్ళు తెరిచింది ఒక పిల్లవాడు కాదు, ఒక శకమే తెరిచింది, నవశకం తెరిచింది పిడికిళ్ళు చరిత్ర.
ఈరోజు ఇదే భూమి మీద నేను కూడా పిడికిళ్ళు తెరిచాను.
నేను కూడా పిడికిళ్ళు తెరిచాను.
కానీ ఎందుకోసం? జీవితాల్ని నాశనం చేయటానికా, లేకపోతే జీవితాల్ని బాగు చేయటానికా?
నాశనం చేయడానికి, జీవితాన్ని బాగు చేయడానికి,
జీవితాల్ని బాగు చేయటానికే నా జీవితం ఉండాలి దేవా.
జీవితం ఉండాలి దేవా.
నీ నీతిని, నీ పరిశుద్ధతను, నీ ప్రేమను లోకానికి వ్యక్తపరిచి బాధ్యత కలిగి నశించిపోతున్న ఆత్మలకు బాధ్యతగా సువార్తను అందించడమే కాదు, ఆత్మలతో మాట్లాడి బలపరిచి ప్రోత్సహించి ఆత్మల కోసం కష్టపడి
నీ ప్రేమను లోకానికి వ్యక్తపరిచి బాధ్యత కలిగి మాట్లాడి కోసం కష్టపడి
అనేక మందిని నీ తట్టు తిప్పునట్లుగా నన్ను బలపరచు. నాలో ఉన్న శరీర క్రియలను బంధించు, పొరపాటు క్రియలను బంధించు.
శరీర క్రియలను బంధించు, పొరపాటు క్రియలను బంధించు.
నా వల్ల ఎవ్వరూ నశించకూడదయ్యా.
ఎవ్వరూ నశించకూడదయ్యా.
నా జీవితాన్ని చూసి 10 మంది నీ వైపు త్రిప్పబడాలి.
నీ వైపు తిప్పబడాలి.
అలా నిన్ను మహిమపరిచే జీవితమే నాకు కావాలి.
జీవితమే నాకు కావాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.